తెలుగు భాషాభిమానులకు స్వాగతం. నేను మీ భాస్కరాచార్య. మనం సరదాగా నేర్చుకుందాం ఛానల్లో శతక పద్యాలు శీర్షికన దాశరథి శతక పద్యాలను నేర్చుకుంటున్నాం. అందులో భాగంగా ఈరోజు మరికొన్ని దాశరథి శతక పద్యాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎవరైతే మొదటిసారిగా నా ఛానల్ను చూస్తున్నారో వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ను కూడా యాక్టివేట్ చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. తెలుగు భాషకు సంబంధించిన అనేక విషయాలను మీరు చక్కగా తెలుసుకోగలరు. ఇక విషయంలోకి వెళ్తే ఈరోజు మరికొన్ని దాశరథి శతక పద్యాలను నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. సురలు నుతింపగా త్రిపుర సుందరులన్ వరింప బుద్ధరూపరయగదాల్చితీవు త్రిపురాసుర కోటి దహించునప్పుడా హరునకు తోడుగా వరశరాసన బాణముఖోగ్ర సాధనోత్కరమనరించితీవే కదా దాశరథి కరుణాపయోనిధి. ఈ పద్యం యొక్క భావం, ఓ కరుణా సముద్రుడమైన రామా, త్రిపుర నారీమణుల వివాహమారుటకు నీవే బుద్ధావతారం దాల్చితివి. త్రిపురాసురులను నాశనము చేయుటకుగాను ఈశ్వరునకు బాణములు, విల్లు వంటి సంపదనంతయు నీవే సమకూర్చి పెట్టితివి కదా అంటూ ఆ భక్త రామదాసు శ్రీరామచంద్రుని స్తుతిస్తున్నాడు. మరి ఒక పద్యాన్ని చదువుకుందాం. సంకర దుర్గమై దురిత సంకులమైన జగంబుజూచి సర్వంకషలీల ఉత్తమ తురంగమునెక్కి కరాసి భూని వీరాంక విలాసముప్ప కలికాకృతి సజ్జన కోటికిన్ నిరాతంకమునర్చితీవే కదా దాశరథి కరుణాపయోనిధి. ఈ పద్యం యొక్క భావం, వర్ణ సాంకర్యం వలన శోకమయమైన లోకమును చూచి ఖడ్గధారివై అశ్వారూఢుడవై వీర విహారమునర్చి లోకాలు కాపాడే కలికావతారము కూడా నీవే కదా శ్రీరామ అంటూ స్తుతిస్తున్నాడు రామదాసు ఈ పద్యంలో. అలాగే మరి ఒక పద్యాన్ని చదువుకుందాం. మనమున నోహపోహలును మర్వక మున్నే కపాది రోగముల్ తనువున నంటి మేని బిగిదప్పక మున్నే నరుండు మోక్ష సాధనమునరింపగా వలయు తత్వ విచారము మానియుండుటల్ తనువునకున్ విరోధమిది దాశరథి కరుణాపయోనిధి. ఓ కరుణాసాగరుడవైన రామా, మనసులో ఊహాశక్తి నశించకముందే, శరీరము రోగభూయిష్టమై దుర్బలం కాకముందే మనిషి మోక్షాపేక్షతో సత్కర్మలను ఆచరించాలి. నీ గురించిన చింతన చేయకపోవడం శరీరానికి గొప్ప శత్రువు వంటిది కదా అంటున్నాడు రామదాసు ఈ పద్యంలో.
అలాగే మరి ఒక పద్యాన్ని చదువుకుందాం. ముదమున కాటపట్టు భవమోహమదద్విరదాంకుశంబు సంపదల కొటారు కోరికల పంట పరంబున కాది వైరులన్నదల జయించు త్రోవ విపథబ్దికి నావగదా సదా భవత్ సదమల నామ సంస్మరణ దాశరథీ కరుణాపయోనిధి. ఓ కరుణా సముద్రుడవైన రామా, ఎల్లప్పుడూ మీ స్వచ్ఛమైన నామమును రామాయని స్మరించుచుండుట వలన శాశ్వత ఆనందము కలుగును. మోహమనడి మదించిన ఏనుగునకు మీ నామము అంకుశము వంటిదై అణచును. సంపదలనిచ్చు ధనాగారము మీ నామస్మరణము మరియు అది కోరిన కోర్కెలను ఫలింపజేయును. మోక్షమునకు మూలము, యుద్ధరంగమున శత్రువులను నశింపజేయునట్టి మార్గము, ఆపదలనడి సముద్రమునకు వాడ మీ నామస్మరణము కదా అంటున్నాడు భక్త రామదాసు ఈ పద్యంలో. అలాగే మరి ఒక పద్యాన్ని చదువుకుందాం. దురితలతానుసారభవ దుఃఖ కదంబము రామనామ భీకరతర హేత చేతికి వకావకలైచనకుండ నేర్చునే తరికొని మండుచుండు శిఖిదార్కుని నన్ శలభాది కీటకోత్కరము విలీనమై చనదే దాశరథీ కరుణాపయోనిధి. ఈ పద్యం యొక్క భావం, ఓ కరుణా సముద్రమైన రామ, మండుచూ ప్రకాశించుచున్న అగ్నిజ్వాలలపైకి దండెత్తిన మిడుతలు మొదలగు పురుగుల గుంపులు ఆ అగ్నిని ఢీకొని బూడిదయ్యైపోవుచున్నవి. అట్లే నీ నామస్మరణమనడి ఖడ్గముచే నరకబడినవై పాపములనడి తీగల నుండి పుట్టెడు ఈ జన్మములనియు మీచే చెల్లాచెదరైపోవును. అనగా మీ నామస్మరణము మరలా పుట్టుకాలేక మోక్షమునిచ్చెడిది అంటూ ప్రార్థిస్తున్నాడు భక్త రామదాసు ఈ పద్యంలో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి మరికొన్ని దాశరథి శతక పద్యాలకు మన సరదాగా నేర్చుకుందాం ఛానల్ను తప్పకుండా ఫాలో అవుతూ ఉండండి. స్వస్తి.